ఆషాఢ మాసం సందర్భంగా నస్పూర్ పట్టణంలోని సుందరయ్య కాలనీలో ఎల్లమ్మ బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాలనీ మహిళలు బోనాలతో తరలివచ్చారు. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపం నుండి సుందరయ్య కాలనీలోని ఎల్లమ్మ విగ్రహాల వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా డప్పు చప్పుల మధ్య జోగినీలు చేసిన నృత్యాలు హోరెత్తించారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు రేగుంట లింగయ్య, బ్రహ్మయ్య, మాచర్ల తిరుపతి, వడ్లూరి పోషమల్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ సుందరయ్య కాలనీ ఇవాళ గ్రామ పెద్దలు, వాడ పెద్ద మనుషులంతా కలిసి వెంకటేశ్వర టెంపుల్ కాడికి చిన్నలు పెద్దలు ఆడి పిల్లలతోని మహిళలతోని ఈ సుందరయ్య కాలనీ ఎల్లమ్మ గుడి ఇవాళ ఎల్లమ్మ గుడి బోనాల కార్యక్రమం ఉన్నది. ఇవాళ ఇంత ఘనకార్యం చేసి ఎంతో మంచి దానం చేసిందంటే సుందరయ్య కాలనీ కార్మికులకు ముక్కాలే, మహిళల ముక్కాలే, పెద్ద మనుషులు కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాము. ఇంత కార్యక్రమం చేసుకోవడానికి ఇవాళ సిటీ కేబుల్ వాళ్ళు కూడా అలా సహకారం చేసినట్టు మాకు ఎంతో సహకారం చేసిండ్రు. ఈ సుందరయ్య కాలనీ ఉన్న పెద్ద మనుషులు, ఈ సుందరయ్య కాలనీ ఉన్న పెద్ద మనుషులు అటువంటి గుడికి ఎంతో సహకారం చేస్తారని ఎల్లమ్మ దేవత జయ మన నసూరు మండలంలో ఇంతవరకు లేదు. ఎల్లమ్మ గుడికి సహకారం చేస్తారని ఈ గ్రామ పెద్ద నసూరు గ్రామ పెద్ద మనుషులు అందరూ సహకారం చేస్తారని నా పేరు.
నేను మాట్లాడుతున్నాను జోగిని సంధ్య. మా సుందరయ్య కాలనీలో సదా కొన్ని రోజులు మేము ఇక్కడ ఉండడం జరిగింది. మా ఊర్లో దేవుడు అంటూ ఏ రోజు కూడా మేము నిర్ణయించుకోలేదు. మేమందరం గ్రామ ప్రజలందరం కలిసి మా ఊరి రేణుక ఎల్లమ్మలు నందనవనం పార్క్ కాడ అమ్మవారిని మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజు మంగళవారం రోజు మేము అందరం జోగినీలందరం కలిసి అమ్మవారికి జోరు జోరున బోనాలు తీసి అమ్మవారికి మేము అలంకరణ చేయడం జరిగింది. మా ఊరు పచ్చదనంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు సుందరయ్య కాలనీలో మా సది అయినటువంటి
సంధ్య.
సంధ్య అయినటువంటి మా బిడ్డ ఈరోజు ఈ నందనవనం పార్కు పక్క పొంటి ఉన్న ఎల్లమ్మ ఆలయంలో ఈ యొక్క సంజీవనగర్ పచ్చగా ఉండాలని చెప్పేసి అందరు ప్రజాక్షేమం కోరి తను బోనాలు తీయడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఎంతో మన అఖండంగా బోనాలు తీస్తూ సమస్త ప్రజలందరూ కూడా ఈ యొక్క బస్తీలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.